హాయ్ అండి, welcome to my channel Bhuvana Gallery. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాం. మేమైతే ఈ వీడియో చివరి నుండి ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి ఈ వీడియో. మేమైతే అనుకోకుండా ఊరు వెళ్ళాల్సి వచ్చింది. ఉగాదికి వెళ్ళకూడదు అనుకున్నాము, కానీ వెళ్ళాల్సి వచ్చింది. ఎందుకో ఏమిటి అని ఈ వీడియోలో చెప్పేశాను, చూడండి. మేమైతే బస్కి అయితే టికెట్స్ అన్నీ ఫుల్ అయిపోయాయి బస్సులన్నీ, అందుకని మేము బైక్లో అయితే వెళ్ళాము. ఇక్కడ చూడండి, బస్సుల కోసం అయితే ఫుల్గా వెయిట్ చేస్తున్నారు. బస్సుల్లో అయితే మామూలుగా లేరండి, జనాలు ఫుల్గా ఉన్నారు. అసలు వేలాడుతూ వెళ్ళారు, అలా ఉన్నారనమాట. మేమైతే ఇప్పుడు ఒక మధ్యలో ఒక హోటల్ దగ్గర ఆగాము, టిఫిన్ చేద్దామనేసి ఆగామండి. అప్పటికే టైం అయితే 8:15 ఏమో అవుతూ ఉండింది. అప్పుడైతే మేము టిఫిన్కి ఆగాము. మా పాప చూడండి హెయిర్ ఎలా అయిపోయిందో బైక్లో జర్నీ అంటే. మేమైతే నేను 3 పూరి 2 వడ తిన్నాను. తర్వాత అయితే ఇప్పుడైతే మా బాబుని మా ఆయన నేను ఎత్తుకుంటాను నువ్వు తినేయి అని చెప్పాడు. మా ఆయన అయితే ఇడ్లీ తీసుకున్నాడు, నేనైతే పూరి తిన్నాను. మా పాప కూడా పూరి తినింది. చాలా టైర్డ్ అయిపోయామండి అసలు. బైక్లో వెళ్ళాలంటే చాలా కష్టము. 3 అవర్స్ జర్నీ అనమాట. నడుములు పట్టేశాయి. ఇప్పుడైతే హోటల్ దగ్గర ఇక్కడ ఒక చేమంతి పూల తోట ఉంటే ఒక లాంగ్ నుంచి ఇట్లా జూమ్ చేసి వీడియో తీశాను. నేను రోడ్డుకి ఇటు సైడ్ ఉన్నాను, కానీ జూమ్ చేసి వీడియో తీశాను. ఇక్కడైతే మా బాబు హోటల్ బయట టేబుల్స్ చైర్స్ ఉంటే బయట దీని మీద ఆడుకుంటున్నారు. మా ఆయన అయితే ఇప్పుడు టిఫిన్ చేస్తున్నారు. నేను పిల్లల్ని అయితే ఆడిపించుకుంటూ ఉన్నాను. మా పిల్లాడైతే ఒక చోటు ఉండడం లేదండి. పిల్లలతో మామూలుగా ఉండదండి బాబు, ఈ చుక్కలు చూపించేశారు వాళ్ళు. వాళ్ళైతే ఇలా ఆడుకుంటూ ఉన్నారు పిల్లలు. ఇలా రోడ్లో అయితే రోడ్ పక్కనే ఉండిందనమాట ఇది హోటలు. చాలా అయితే చాలా బాగుండింది టిఫిన్ అయితే కనుక చాలా బాగుండింది. ఇది కొంచెం తాడిగొల్ల క్రాస్ దగ్గర అనుకుంటాను, బాగుండింది. ఇక్కడ ఉగాది పండగ కదండి, ఎక్కడ చూసినా పూలు అయితే పెట్టుకొని ఉన్నారు. చెండు మల్లె పూలు, చేమంతి పూలు, రోజా పూలు అలా పెట్టుకొని ఉన్నారు. మేమైతే ఇప్పుడు స్టార్ట్ అయిపోయాం మళ్ళీ రిటర్న్. అట్లానే టిఫిన్ చేశాక వెళ్తూ ఉన్నాం మేము. మా పిల్లాడైతే చుక్కలు చూపించేశాడు. బస్సులో అయితే ఏడుస్తూ ఉన్నాడు. బండిలో అయినా సైలెంట్గా ఉంటాడేమో అనుకుంటే బండిలో కూడా ఉండడం లేదండి. రౌండ్లు తిరుగుతున్నాడు బండిలోనే అసలుకి. ముందరికి వెనకాలకి, కొంతసేపు వెనకాల కొంతసేపు ముందర అలా దిగి ఎక్కించుకొని దిగి ఎక్కించుకొని దానికే చాలా టైం అయితే సరిపోయింది మాకు. ఎక్కి దిగలేక అసలు చాలా కష్టం అయిపోయింది మాకు.
ఇప్పుడైతే వెళ్తూ వెళ్తూ ఉన్నాము. ఎప్పుడెప్పుడు వస్తుందా మా ఊరు అని ఉన్నాము. ఇక్కడైతే ఇదైతే మదనపల్లి కోర్ట్ అండి. తర్వాత ఇది ఎక్కడ ఉంటుందంటే కొంచెం చిత్తూరు బెంగళూరు బస్ స్టాండ్కి పక్క ఉంటుంది. ఇక్కడ కోర్టులో గంగమ్మ జాతర జరుగుతుందండి ఇయర్లీ వన్స్, చాలా బాగుంటుంది. పక్కనే ఎంఆర్ఓ ఆఫీస్ కూడా ఉంది. ఇప్పుడైతే మేము వచ్చేసామండి, మదనపల్లికి రీచ్ అయిపోయాము మొత్తానికి. ఇక్కడైతే చూడండి, ఇది తెలుసా మీకు? బిఎస్ఎన్ఎల్ ఆఫీసు, పోస్ట్ ఆఫీసు ఉంటుంది. ఇదైతే కొంచెం సంతకి వెళ్ళే దారి అనమాట. ఇదైతే సంతకి వెళ్ళే దారి, సంత అండి ఇది. ఎవ్రీ ట్యూస్డే సంత అయితే జరుగుతుంది. చూడండి, ఇప్పుడైతే ఇలా సంత అంతా వీడియో తీసుకుంటూ పోతాను. కొంచెం క్లారిటీ లేదనుకుంటా, నేను మా పిల్లాన్ని పట్టుకొని తీసాను, కొంచెం కష్టమైంది తీయడము, అయినా సరే తీసానండి. చూడండి, ఇక్కడ మా కాలేజ్ వస్తుంది. ఇదైతే ఉమెన్స్ కాలేజ్ అండి, అంటే డిగ్రీ కాలేజు. ఈ పక్కనే ఇంటర్ కాలేజ్ ఉంటుంది, గర్ల్స్ కాలేజు. ఇక్కడే అండి నేను చదువుకున్నది మదనపల్లిలో. ఇంటర్ అయితే ఇక్కడే చదివాను నేను. ఇదేనండి ఇంటర్ కాలేజ్ మాది. ఇక్కడైతే ఇది కాలేజు, మా స్కూల్ కూడా వస్తుంది, చూపిస్తాను ఉండండి, అలానే చూస్తూ ఉండండి, చూపిస్తాను మా కాలేజ్ కూడా, మా స్కూల్ కూడా చూపిస్తాను. సారీ, చూడండి, ఇది వచ్చేసి మా స్కూల్ అండి. అక్కడ పెద్ద గ్రౌండ్ ఉంటుందండి. మా స్కూల్ అయితే చాలా పెద్దది, జడ్పీ హై స్కూల్ అండి నేను చదివింది. ఇదైతే కోమటివాని చెరువు అనమాట. మా స్కూల్ ముందరే చెరువు ఉండేది. అక్కడైతే ముందు రోడ్డు లేదు, కానీ ఇప్పుడైతే మేము ఒక పని మీద వచ్చామని చెప్పాను కదా. ఇక్కడైతే నేను బాబుకు ఆధార్ కార్డ్ చేయించాలని వచ్చామండి. అంగన్వాడీలో చంపేస్తున్నారు అడిగడిగి, మాట మాటికి అడుగుతూ ఉంటే ఇంకా సరే అని చేపించేద్దాము అని వచ్చాము. అక్కడైతే పిల్లలకి చేస్తాము కానీ వాళ్ళు లేరు అని చెప్పారు. ఇక్కడైతే సరే అని మేము ఇంకో దగ్గరికి బ్యాంక్ దగ్గరకు వచ్చాము. బ్యాంక్ దగ్గరకు వస్తే కనుక వాళ్ళు ఏమన్నారంటే, ఇది టీ పక్కన ఇనిషియల్ పక్కన ఫుల్ స్టాప్ ఉన్నిందండి, ఫుల్ స్టాప్ ఉండకూడదు అని చెప్పారు. సరే అని మేము మళ్ళీ గవర్నమెంట్ హాస్పిటల్లో మాకు బాబు పుట్టినది, మళ్ళీ అక్కడికి వెళ్ళి చేంజ్ చేయించుకొని మళ్ళీ ఇక్కడికి వచ్చాము. మేమైతే 10:30కి అలా వచ్చాము ఇక్కడికి. ఇక్కడైతే చాలామంది వెయిట్ చేస్తూ ఉన్నారు ఆధార్ కార్డ్ కోసము అప్డేట్ చేయడానికి, కొత్తగా చేయించుకోవడానికి. మాకైతే 1 అయిపోయింది ఇక్కడే. తర్వాత అయితే మేము వెళ్తూ ఉన్నాము మా ఊరికి వెళ్ళడానికి. ఇదైతే బెంగళూరు బస్ స్టాండ్ అండి. ఎక్కడ చూసినా పూలు, మామిడాకులు, వేపాకులు అన్నీ ఉన్నాయన్నమాట.
ఇక్కడైతే వెళ్తూ ఉన్నాం మా ఊరు దారిలో. చూడండి, ఇప్పుడైతే ఇంటికి వచ్చేసాం. ఇది అయితే మా ఆయన వాళ్ళ ఇల్లు అండి. ఇక్కడైతే మేము ఫొటోస్ అయితే ఇలా ఫ్రేమ్ చేయించుకున్నాం కొన్ని కొన్ని. మా బాబు అయితే ఆడుకుంటూ ఉన్నాడు. నేనైతే ఇంకా పూలు కట్టడం స్టార్ట్ చేశాను. మేము ఇంటికి వచ్చేసరికి 2 అయిపోయింది. 2 అయిపోయాక నేనైతే పడుకునేసానండి, చాలా అలసటగా ఉండింది. తర్వాత 4కి అయితే లేచాను. తర్వాత అయితే ఇలా పూలు అయితే అల్లుకుంటూ ఉన్నాను. నాకు పూలు అంటే ఇష్టం అండి. అప్పుడప్పుడు శారీ కట్టుకున్నప్పుడు పెట్టుకోవాలంటే ఇష్టం అనమాట. ఇప్పుడు పూలు అయితే అల్లుకుంటున్నాను. ఇప్పుడైతే మా అత్త అయితే అలికేసింది పేడతో. నేనైతే ముగ్గు వేయాలి. ఏం పని చేయాలన్నా సహకరించలేదు బాడీ, అసలు స్ట్రెయిన్ అయిపోయాను కాబట్టి. ఇలా అయితే ముగ్గు వేసేసుకొని ఇప్పుడైతే ముగ్గు వేస్తూ ఉన్నాను. అక్కడ ఒకటి వేసాను, ఇప్పుడు వేస్తూ ఉన్నాను. మా అత్త అయితే కలర్స్ ఉన్నాయి వెయ్యనింది. ముగ్గేసాకే కష్టమైపోయింది, కలర్స్ వేయాలంటే ఇంక కష్టం లేని ఇంకా పని అంతా అలానే ఉండింది. అప్పటికే టైం అవుతుంది, నైట్ అయిపోయింది. ఇంకా ఇల్లు కడగలేదు, ఏం పని చేయలేదని ఇంకా పని ఉందని నేనైతే ముగ్గులకి కలర్ అయితే వేయలేదండి. మా ఇల్లు కొంచెం సందులో ఉంటుంది, మెయిన్ రోడ్లో అయితే ఉండదు, లోపలికి ఉంటుంది. కాబట్టి ఎవరు చూడర్లే రంగులు వేసినా కూడా అని కొంచెం నెగ్లెక్ట్ చేశాను అనమాట. ఇలా అయితే ముగ్గేస్తూ ఉన్నాను నేను ఇప్పుడు. ఏదో ఒకటిలే వేసేద్దాము, పడుకోవాలి అని అనిపిస్తుంది మనసుకు నాకు. వేసామా వేసామన్నట్లుగా వేస్తున్నాను. ఇక్కడైతే ముగ్గు అయితే వేసేసుకుంటున్నాను. ఇలా ముగ్గు అయితే వేసేసుకున్నాను నేను. ఇలా ఒకటి పెద్ద ముగ్గు వేసి మళ్ళీ తర్వాత వచ్చి రెండు చిన్న ముగ్గులు అయితే వేసాను. ఇప్పుడైతే టైం 8:30 ఏమో అవుతానుంది. అప్పుడైతే ఇల్లు తుడుస్తున్నాను నేను. పని ఇప్పుడు అయిపోతే మార్నింగ్ అయితే ఇంకా పండగ ఉంటుంది కదా, ఇప్పుడు అయిపోతే మళ్ళీ మార్నింగ్ ఈజీగా ఉంటుందని పొద్దున్నే చేసుకుందాం అనుకున్నాను, కానీ కష్టమవుతుందని ఇప్పుడైతే సరుకులు అయితే తెచ్చారు మా అత్త. సరుకులు అయితే ఇవన్నీ ఎత్తి పెట్టాలని ఇంకా ఒక్కొక్కటే ఓపెన్ చేస్తున్నాను. పుదీనా, కొత్తిమీర, చుక్కాకు, సారీ పాలాకండి, ఇవన్నీ కూరాకులు తెచ్చింది మా అత్త. మిర్చి బజ్జీలు తెచ్చింది, క్యారెట్ తెచ్చింది, తర్వాత వచ్చి వంకాయలు తెచ్చింది, మునక్కాయలు తెచ్చింది. మునక్కాయలు అయితే చాలా ఫ్రెష్గా ఉన్నాయి, పెద్దగా ఉన్నాయండి. ఫ్రిడ్జ్లో పెట్టడానికి కూడా అవ్వలేదు. ఇప్పుడైతే పూజకు టెంకాయలు, శనగ్గింజలు, కొన్ని సరుకులు లేకపోతే సరుకులు అయితే తెచ్చింది మా అత్త.
ఆయిల్, దీపం నూనె, తర్వాత వచ్చేసి బెల్లం తెచ్చింది పోలీలకి, అలసంద బ్యాళ్ళు తెచ్చిందండి వడకి, తెల్లగడ్డలు తెచ్చింది, ఇంకా తమలపాకులు, వక్కలు. ఇక్కడ చిరోటి రవ్వ పోలికి, కందిపప్పు, తర్వాత అయితే షుగరు, తర్వాత కుంకుమ, ఆవాలు, ఇంకా కొన్ని జీలకర్ర, లవంగాలు అవి కూడా తెచ్చిందండి. అవి పేపర్లో ఉన్నాయి, నేనైతే ఓపెన్ చేయలేదు. అయితే చక్కెర, ఆవాలు, కందిపప్పు, ఇవైతే జీలకర్ర, లవంగాలండి. ఇవైతే ఇప్పుడు ఎత్తి పెట్టేయాలని ఎత్తి పెడుతున్నాను. పూలు తెచ్చింది, రోజా పూలు తెచ్చింది, చెండుమల్లి పూలు, చేమంతి పూలు, కదిరిమల్లి పూలు తెచ్చింది. ఫస్ట్ అయితే కదిరిమల్లి పూలు కట్టేసిన, విడిగిపోతే కట్టడానికి కాదని ఇప్పుడైతే చెండుమల్లి పూలు దేవుళ్ళకని కడుతూ ఉన్నాను. లేట్ అయిపోతుందండి కానీ నేను కడుతున్నాను. మా అత్త కొన్ని దాల్మందరాలు కానీ కుడుతూ ఉంది, నేనైతే కడుతున్నాను. అమ్మయ్య, ఈ రోజుకైతే పని అయితే అయిపోయింది. పూలు కట్టేస్తే అయిపోతుంది. పూలు అయితే ఇవైతే ఈజీగా కట్టేయచ్చు, కానీ కొంచెం పెట్టుకునే పూలు అయితే కొంచెం కట్టడం కష్టం అండి. ఇవైతే ఈజీనే. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. Thank you for watching.